ఓకే, ఇద్దరు మీ ఇద్దరికి క్వశ్చన్. కృష్ణసాయి గౌడు మీ ఇద్దరిని అడుగుతున్నాడు. అంటే మీలాగానే ఇంతకు ముందుకు నాస్తికవాదం కానీ బహుజనవాదం కానీ ప్రజల కోసమే చేస్తున్నామని చెప్పి అమ్ముడు పోయి కొంతమందిని వాడుకొని వ్యక్తిగతంగా ఎదుగుతున్నారు. మీరు కూడా గట్ల అయితేనేమో భయం మిమ్మల్ని చూస్తుంటే అట్నే అనిపిస్తుందని కృష్ణసాయి గౌడు క్వశ్చన్ ఇద్దరికి.
అన్న మీరే చెప్తారా?
నేను చెప్తే కొంచెం ఘాటుగా ఉంటుంది, నాటుకుంటుంది, మీరే చెప్పండి.
ఫర్ ఎగ్జాంపుల్ తీన్మార్ మల్లన్న లెక్క అని కూడా ఆయన మెన్షన్ చేసింది
ఓహో,
కృష్ణ
సాయి గౌడ్.
హాయ్ కృష్ణ సాయి గౌడ్, మీ ప్రశ్న అర్థవంతమైంది కాదు. నువ్వు మోసపోయావా? ఎవరైనా మోసపోయారా? చట్ట ప్రకారంగా ఎవరైతే మోసం చేశారో వాళ్ళపై చర్యలు తీసుకోవాలి.
ఎస్.
ప్రతి ఒక్కరు బోధించేది అదే. అలాగే నేను పనిచేసిన, అన్న పనిచేసిన, ఇంకొకరు పనిచేసిన, ఇంకొకరు పనిచేసిన వాళ్ళు పనిచేస్తున్నది దేనికోసము, ఆ పనిలో నిజాయితీ ఉందా, అకౌంటబిలిటీ ట్రాన్స్పరెన్సీ ఉందా, వ్యక్తిగత ప్రయోజనాలు ఉన్నాయా అనేది కొద్దిలోనే తెలిసిపోద్ది. ఇంకొంతమంది బాగా పాపులారిటీ వచ్చాక పక్కకు జరుగుతారు, కొంతమంది సరిపోయేంత డబ్బు వచ్చేదాకా మోసం చేస్తారు, ఆ తర్వాత పక్కకు జరుగుతారు. ఇంకొంతమంది ప్రమాదాలు వచ్చేదాకా పనిచేసి పక్కకు జరుగుతారు. అంటే ఆర్థిక ప్రయోజనాలు అయితే ఓ స్థాయి, రాజకీయ ప్రయోజనాలు అయితే ఒక స్థాయి, పేరు కీర్తి అయితే ఇంకొక స్థాయి. మరి మాకు ఆర్థిక ప్రయోజనాలు ఉన్నాయని మీకు అనిపిస్తుందా మీ పరిశీలనలో? నేను పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ ఫీల్డ్లో ఉన్నాను. నాకు రాజేష్ అన్న ఒక పన్నెండేళ్ళు పదిహేను ఏళ్ళుగా పరిచయం. ఎప్పుడైనా మేము కార్యక్రమాల కోసము ఫండ్ రైజ్ చేయడం కోసం పైసల కోసం కార్యక్రమాలు చేసినామా? లేకపోతే మా వ్యక్తిగత ఆస్తులు ఈ ఐదు పదేళ్లలో పెరిగినాయా? లేకపోతే మేము ఎక్కడైనా వినోదాలు విలాసాలు జల్సాల కోసం పాకులాడినామా? స్పందించినామా? స్పందించలేని కాలము పరిశీలన ఒక హేతువాద దృక్పథంతో ఆలోచిస్తే సమాధానం తెలుస్తుంది కదా. అలాగే మీరు ఒక వ్యక్తి పేరు చెప్పారు, ఒకవేళ ఆ అన్న కూడా పొరపాటు చేసుంటే let us fight against. ఇంకా అంతకుముందు ఇంకెవరైనా కూడా అనుకు అసలు ఫస్ట్ ప్రేమించండి డూడ్, మహా అంటే తిరిగి ప్రేమిస్తారు. ఇది సినిమా డైలాగే కాదు, నిజంగా కూడా ప్రేమిస్తే తెలుస్తుంది కదా. నువ్వు ప్రేమించిన అమ్మాయిలు ఎంతోమంది నిన్ను మోసం చేస్తారు, లేదా అబ్బాయిలే ఎంతోమంది నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పి మోసం చేస్తారు. కలిసి ఉన్న భార్యాభర్తలే విడిపోతూ ఉంటారు, పెద్ద పెద్ద ప్రముఖులే విడిపోతూ ఉంటారు, స్నేహితులుగా వ్యాపారాలు చేసిన వాళ్ళు విడిపోతూ ఉంటారు, ఒక తల్లి కడుపులో పుట్టిన వాళ్ళు విడిపోతూ ఉంటారు. ఒక్కొక్కరు వాళ్ళ స్థాయి వాళ్ళ శక్తి మేరకు పనిచేస్తారు, ఆ తర్వాత నీరు గారిపోతారు. లెట్స్ మేము కూడా పనిచేస్తున్నాం చేయని అంటే పలానా ఆయనకు సహాయపడ్డాము, ప్రముఖుని చేసినాం ఆయన వెళ్ళిపోయిండు, ఈయనకు సహాయపడ్డాము ప్రముఖుని చేసినాం వెళ్ళిపోయిండు, ఇంకోని తయారు చేస్తే వాడు వెళ్ళిపో అరే తయారు చేస్తున్నందుకు సంతోషించు, పోతున్నందుకు వాడు దౌర్భాగ్యుడు. వాడు ఇంతమంది ప్రజల ప్రేమను, వాడు వీడు అంటే ఒక వ్యక్తి అని కాదు, ఎవడైతే మెయిన్ స్ట్రీమ్లో నుంచి ప్రజాక్షేత్రంలో నుంచి పేరు పలుకుబడి గౌరవ మర్యాదలోంచి పక్కకు పోతాడో, కక్కుర్తి పడతాడో, వాడు ఇంతమంది ప్రేమను కోల్పోతున్న బిఖారి అని ఎందుకు అనుకోవద్దు?
అంతే.
వాడు నిన్ను వాడుకొని బలవంతుడై బయటికి పోయిన అని అనుకునే వాళ్ళు ఇంతమంది ప్రేమ ఆదరాభిమానాల్లో నుంచి ఆడొక గుం ఎవరైనా ఒకరు గుండం గీసుకొని ఆ పరిమితమైన బతుకు బతుకుతున్నాడు, అదొక లేకిడి బతుకని అనుకోవచ్చు కదా. ఇంత అరే నేను కూడా ఏమంటా, నన్నైనా అన్ననైనా మేము నిజాయితీగా ఉన్నన్ని రోజులే ప్రేమించు, సమాజానికి పనిచేస్తున్నంతసేపే ఆదరించు, పని చేయనప్పుడు మమ్మల్ని కూడా చెత్త కుప్పలో పడేయి. నువ్వెందుకు వాడుకోబడాలే, నువ్వెందుకు వాడుకోబడాలే?
మీరు అంబేద్కరిజాన్ని నాస్తికవాదాన్ని అడ్డం పెట్టుకొని పైసలు సంపాదిస్తారని చాలా మంది కామెంట్ పెట్టారు. మీరు కూడా పైసలు అంబేద్కరిజాన్ని నాస్తికవాదాన్ని అడ్డు పెట్టుకొని మీరు కూడా పైసలు సంపాదించే బ్యాచ్ అని అంటున్నారు.
మళ్ళా మళ్ళా మళ్ళీ అడుగు మళ్ళీ అడుగు.
మీ ఇద్దరిని కామెంట్లలో ఉన్నాయి.
అన్నా దీనికన్నా నువ్వు చెప్పరా అదే జరా.
అంబేద్కరిజాన్ని నాస్తికత్వాన్ని వాడుకోవడం అనేది ఏం ఉండదు. బాబాసాహెబ్ అంబేద్కర్ గారు నూటికి ఇరవై శాతం మందికి కూడా ఇంకా తెలియదు. ఆయన నూటికి ఇరవై శాతం మందికే తెలియనప్పుడు నాస్తికవాదం అంటే ఇంకెంతమందికి తెలుసు? అంటే సంపాదించుకోవడానికి సవా లక్ష మార్గాలు ఉన్నాయి. నాకు గొంతుంది, ఆయనకు నాలెడ్జ్ ఉంది, నాకు రచనా శైలి ఉంది, ఆయనకు సైకాలజీ ఉంది.
సైకాలజీ
ఆయన సైకాలజీ క్లాసులు చెప్పుకుంటే రోజు ఐదు క్లాసులు చెప్పుకుంటే ఇరవై ఐదు వేలు సంపాదించవచ్చు పర్ డే. నేను ఒక పాట రాసిన, పాట పాడినా, ఏ పాటన రాయచ్చు, ఏ పాటన పాడచ్చు. కానీ ఎప్పుడు కూడా నేను నా అనుకునే ఒక బౌండరీ గీసుకొని సిద్ధాంత ప్రకారమే బతకాలను. అంబేద్కరిజాన్ని మోయడం అనేది అంత ఈజీ అయిన విషయం కాదు, నాస్తికత్వాన్ని మోయడం అనేది కూడా అంత ఈజీ అయిన విషయం కాదు మిత్రులారా. అంటే అంబేద్కరిజాన్ని అడ్డు పెట్టుకొని అన్నారు మీరు ఒక మాట. It's a very toughest way my dear friends, try to understand it. నాస్తికవాదమైన అంబేద్కర్ వాదమైన చాలా చాలా సమస్యలతో వ్యతిరేకతతో కూడుకున్నటువంటిది. బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని నేను చాలా సందర్భాల్లో చెప్తా ఉంటాను. అంబేద్కర్ గారు నాస్తికవాదం ఇవన్నీ కూడా సైమల్టేనియస్గా మానవ వికాసాన్ని పెంచి పోషించేటివే, మనుషుల మధ్యలో ప్రేమను చిగురింపజేసేటివే, కుల మతాలను రూపుమాపుతూ మనిషిని మనిషిగా ప్రేమించే సమాంతరమైనటువంటి ఆలోచన విధానాన్ని నేర్పించేటివే. ఎందుకంటే కాకరకాయ చేదుగా ఉంటుంది నాలుకకి, కానీ అది ఆరోగ్యానికి చాలా మంచిది. కానీ చక్కెర తినడానికి చాలా తీయగా ఉంటుంది, నాలుకకి చాలా అద్భుతమైనది, కానీ ఒంటికి నా ఎట్లాగైతే అది చేస్తాడు అంటే అంబేద్కరిజమైన నాస్తికవాదమైన నా అస్థి అస్తిత్వంలో లేదని నమ్మద్దు అని చెప్పి ఇక్కడ ఓ దయ్యం ఉందంటే రూమ్లోకి ఎవరు రానేరా, అది కనబడేదాకా చూడండి రా బాబు అంటేనేమో అర్థం కాదు. మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మోయడం అనేది చాలా, ఇప్పుడు కాన్షీరామ్ లాంటి మహనీయుడు కావచ్చు, చాలా మంది బాబాసాహెబ్ అంబేద్కర్ గారి సిద్ధాంతాన్ని మోసినటువంటి మహనీయులు ఎవరు కూడా కోట్ల రూపాయలు సంపాదించారు. కానీ ఆ సిద్ధాంతం అనేది చాలా కఠినంతో కూడుకున్నటువంటి వ్యవహారం. శీలాన్ని కాపాడుకోవాల్సి వస్తుంది, రకరకాల సమస్యలు ఉంటాయి. మేము మీరు ఒకటే ఆలోచించవచ్చు, డబ్బులే సంపాదించే వాళ్ళమే అయితే ఆయన చెప్తున్నా కదా, per day twenty five thousand సంపాదించడం అంటే ఇరవై రోజులు పని చేసుకున్నా లక్షల్లో రూపాయలు సంపాదించారు.
లక్షలు ఎందుకే, పది రోజులు పనిచేసి ఇరవై రోజులు ప్రశాంతంగా బతకరాదా?
మరి రోజు భార్య పిల్లల్ని వదిలేసి ఈ రాష్ట్రము, ఆ జిల్లా, ఈ జిల్లా, ఈ జిల్లా అని చెప్పేసి తిరుగుతూ, అంటే సైమల్టేనియస్గా మీకు అర్థం అర్థం కావాల్సిన విషయం ఏంటంటే అంబేద్కరిజం అనేది వ్యాపారం కాదు, అది చీకటిని పారదోలుతూ జ్ఞానాన్ని వెలిగించే జ్యోతులు లాంటివి. దాన్ని చదివి అర్థం చేసుకున్నారు మీరు. ఈసారి ఇప్పుడు గమనించినట్టయితే అంటే ఇంతకుముందు అంటే మనకు సోషల్ మీడియా లేకపోవడం వల్ల బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆయన సిద్ధాంతం అర్థం కాలేదు. ఈ రోజు యూపీఎస్సీ దానికి సంబంధించినటువంటి సిలబస్ చదివిస్తున్నటువంటి పెద్ద పెద్ద వాళ్ళు, కులానికి మతానికి బ్రాహ్మణులు కావచ్చు, ఎవరన్నా కావచ్చు, వాళ్ళు చెప్తా ఉన్నారు ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క నిగూఢత గురించి.
సిలబస్
ఆయన ఎంత గొప్పవాడు, ఎంత కష్టపడి చదువుకున్నాడు, ఈ భారతం యొక్క భారతదేశం యొక్క కీర్తి పతాకాన్ని విశ్వంలో ఎట్లా చాటిండు, the great student, the great lecturer, ప్రతి విషయంలో కూడా చాలా అద్భుతంగా కనపరిచినటువంటి వ్యక్తిగా ఇలా యూపీఎస్సీ ఎగ్జామ్ ప్రిపేర్ చేసినటువంటి వాళ్ళే చెప్తా ఉన్నారు. అంటే అంబేద్కరిజం అనేది అదొక వ్యాపారం కాదు మిత్రులు, అది అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలనే మా తపన, మా బాధ, మా దుఃఖం, మా ఆవేదన అంతా కూడా.
అంటే ఒక బ్రదర్ అంబేద్కరిజాన్ని నాస్తికత్వాన్ని అడ్డు పెట్టుకొని సంపాదిస్తున్నారు అనే పదము మనల్ని సైద్ధాంతికంగా ఎదుర్కోలేని పిరికి పందలు, లేదా ఈ వంకతో ఇలా అంటే వాళ్ళు వాళ్ళ వేగాన్ని తగ్గించుకొని ఆగిపోతారేమో, ఆత్మన్యూనత భావానికి గురవుతారని చేసే ఒక కుట్ర పదం అది.
దాంట్లో భాగంగా ఇష్టం వచ్చిన పిచ్చి కామెంట్లు పెట్టడం మనం చూసి నవ్వుకుంటాం అంతే.
అంతే. ఇప్పుడు అదే నిజమే అయితే అరే అందరూ అంబేద్కరిజం నాస్తికత్వంకు మారండ్రా భయ్, ఇలా పనిచేస్తే కోట్లు కోట్లు వస్తాయి, కుప్పలు కుప్పలు సంపాదించుకోవచ్చు.
Yeah super, please welcome, please welcome, please welcome.
ఆ పనికిమాలిన రాజకీయాలకు పోవడం ఎందుకు, ఆ పనికిమాలిన వ్యాపారాలు చేయడం ఎందుకు, ఆ కష్టపడి సంవత్సరాల తరబడి ఉద్యోగాలు చేయడం ఎందుకు? అందరూ నాస్తికత్వాన్ని అంబేద్కరిజాన్ని భుజాన్ని ఎత్తుకోండి, కుప్పలు.
మీరు సంపాదించకుండా ఇట్లా మీకంటే ముందున్న వాళ్ళు కానీ మీ సమకాలీకులు కానీ చాలా మంది మహనీయుల ఫోటోను అడ్డు పెట్టుకొని వసూలు కాలేదు, దందా వసూలు చేసారు అనేది ఉంది.
నేను ఈ ఈ వీడియో ఈ వీడియో చూసే వ్యక్తులకు చెప్తున్నా, dear friends and well wishers, మీ దగ్గరికి ఎవడన్నా అంబేద్కర్ ఫోటో పట్టుకొని పెరియార్ ఫోటో పట్టుకొని మీ దగ్గరికి బుచ్చం వచ్చినాడు, అరే పని చేసుకొని బతుకురావులే అని చెప్పండి, ఫస్ట్ థింగ్. రెండోది, మీ చుట్టుపక్కల అలా ఎవడైనా అడుక్కునేవాడు ఉంటే వాడు అడుక్కునేవాడనే చూడండి. ఒకవేళ వాడు పనిచేసేవాడైతే మీరు ఫస్ట్ పని పంచుకోండి, మీరు పాల్గొనండి, ఆ తర్వాత ఆ అవసరాల కోసం మీరే ముంగటుండి నిర్వహించండి, లేదా నిర్వహించేప్పుడు నీ శక్తి మేరకే సహాయం చేయండి, దశమ భాగాలు ఇయ్యకండి. బాబాసాహెబ్ మీ జీవితంలో పే బ్యాక్ టు the సొసైటీలో ఐదు శాతం ఆదాయాన్ని ఇవ్వమని అన్నాడు.
ఒకసారి స్వయం విమర్శ చేసుకోండి. మీలో ఎవరైనా అంబేద్కరిజం నాస్తికత్వం కోసం మీరు సంపాదించిన సంపద కొంత ఇచ్చి, అరే వానికి ఇచ్చిన వాడు పని చేయలేదు, వాడు అంబేద్కరిజాన్ని పెంచలేదు, ప్రచారం చేయలేదు, నాస్తికత్వాన్ని కాపాడలేదు, నిలబెట్టలేదు, నా సంపదతో వాడు బాగుపడ్డాడని ఒకరిద్దరు ఉంటే వెంటనే ఓపెన్ అయిపోండి. అప్పుడు అడుక్కు తినే వాళ్ళు తగ్గిపోతే మాలాంటి వాళ్ళకు అడుక్కు తినే వాళ్ళనే పేరు పోయి అరే ఆదర్శ వ్యక్తులు అనేటువంటి గౌరవం దక్కుద్ది కదా.
అంటే ఇక్కడ
అన్నం అన్నంలో రాళ్ళు రప్పలు ఉంటే తీసి పడేద్దాం.
ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. ఏ బాబాసాహెబ్ మీరు మమ్మల్ని అడిగిన క్వశ్చన్ ఏదైతుందో అంబేద్కర్ గారిని అడ్డు పెట్టుకొని మీరు వ్యాపారం చేస్తున్నారని చెప్తారు. వ్యాపారం చేస్తున్న నా కొడుకు అడగరా ఈ క్వశ్చన్? అంబేద్కర్ గారిని అడ్డు పెట్టుకొని అంబేద్కర్ గారి ఆశయాలకు వెన్నుపోట్లు ఓడుస్తున్న వాళ్ళని చెప్పులు సురుకు కొట్టండి. మీరు ఎంత అది దళితులు కావచ్చు, బహుజనులు కావచ్చు, ఇంకెవడన్నా కావచ్చు, చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, ఘాటుగా సమాధానం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి. అంబేద్కర్ గారి ఫోటో అడ్డు పెట్టుకొని ఆ సమాజాన్ని నిలువున దోపిడీ చేసి వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం పోతున్న చెత్తనా కొడుకులను ప్రశ్నించే దమ్ము లేని చెత్తనా కొడుకున్నారా? మమ్మల్ని ప్రశ్నించడం కాదు, అట్లా చేసే వాళ్ళని ప్రశ్నించండి, సిద్ధాంతానికి విరుద్ధంగా పనిచేస్తున్న వాళ్ళని ప్రశ్నించండి. ఏ సమాజాన్ని అయితే నిలువున నడి రోడ్డున వదిలేసి వ్యక్తిగత ప్రయోజనాల కోసం పోయినటువంటి నాయకులను పిలువబడుతున్న చెత్తనా కొడుకులను ప్రశ్నించండి. నిరంతరం భార్య పిల్లల్ని వదిలేసి సమాజం నలుమూలలకు పోయి రాత్రనక పగలనక సిద్ధాంతం కోసమే, లక్ష్యం కోసమే పనిచేస్తున్నటువంటి మమ్మల్ని అడగడం కాదు, మమ్మల్ని అడగద్దని కాదు, మోసం చేసిన వాళ్ళని కూడా అడగండి అని అర్థం.
ఇప్పుడు అంత సింపుల్ లాజిక్. ఇప్పటి వరకు నేను ఒక ఐదు వందల బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణలకు వెళ్ళిన, శిలాఫలకాల కింద పేరు రాసిండు. అందులో ఏ ఒక్కరినైనా బైరి నరేషు మీ దగ్గరికి వస్తున్న సందర్భంగా ప్రయాణం ఖర్చులకు కాకుండా ఏమన్నా అదనంగా అడుక్కున్నాడా అని ఒక ప్రశ్న వేయండి, సరిపోతుంది.
చిన్న కామెంట్ పెట్టండి. మరి నేను కూడా ఎన్ని వేలు నన్నైతే ఉల్టా ముంచిన వాళ్ళు ఉన్నారు, నా రేపు పంపిస్తాం, ఎల్లుండి పంపిస్తాం, ఆ ఊర్లో పేరు చెప్తాను, ఇద్దరు సప్న కూకోలేదు అడిగి అడిగి సప్నా కూకొని ఉంటా. నా జేబులో కూడా పైసలు పోయిన రోజులు కానీ చెప్పుకోలే ఎప్పుడు, ఎందుకంటే సిద్ధాంతం కోసం బతుకుతున్న వాళ్ళం కాబట్టి.
అయితే నేను ఇప్పటివరకు ఒక పదిసార్లు ప్రజల్ని క్రౌడ్ ఫండ్ రైజ్ చేశాను. నిజమే, అది ఏ సందర్భము, విజయవాడలో నిర్వహించినప్పుడు రఫీ అకౌంట్ ఇచ్చాము, తిరుపతిలో నిర్వహించినప్పుడు ఆదాం నంబర్ ఇచ్చాము, వరంగల్లో నిర్వహించినప్పుడు రాకేష్ది ఇచ్చాము, తర్వాత హన్మకొండలో నిర్వహించినప్పుడు శ్యామ్ది ఇచ్చాము, లాస్ట్ కరోనా తర్వాత నిర్వహించినప్పుడు నాదే ఇచ్చాము. దాని బ్యాంక్ స్టేట్మెంట్ ఈ ప్రోగ్రామ్ అనౌన్స్ చేయడానికి నెల రోజుల ముందు నుంచి అనౌన్స్ అయిపోయినాక లెక్కలు చెప్పిన నెల రోజుల తర్వాత ఉన్న ట్రాన్సాక్షన్స్ మొత్తం అప్పగించాము. వస్తువులు ఎవరెవరు ఇచ్చారు, పుస్తకాలు ఎవరెవరు ఇచ్చారు, తర్వాత ఫోటో మెమోంటోలు ఎవరు ఇచ్చారు, బియ్యం ఎవరు ఇచ్చారు, లిక్విడ్ క్యాష్ ఎవరు ఇచ్చారు, ఆ రోజు నేరుగా ఇచ్చిన వాళ్ళు ఎంత ఉన్నారు, ఫోన్పే ఎంతమంది, అన్ని on record ఉంది.
Every everything on record, everything on record. If you
ఇప్పుడు కూడా మేము రేపు రానున్న రోజుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తే ఆయా జిల్లాలకు వెళ్ళడానికి మా ఆవిడ నడుక్కున్నాను. లేదా కొన్ని ముఖ్యమైన ప్రదేశాలకు వెళ్ళినప్పుడు మీలో మంచి స్నేహితులు ఆ దారిలో వెళ్తున్నప్పుడు భోజనం పెట్టిన వాళ్ళు ఉన్నారు, ఆ తర్వాత పెట్రోల్ డీజిల్ పోయించిన వాళ్ళు ఉన్నారు. రేపు ఇంకా మనం వెయ్యి మంది సమావేశం అవుతున్నప్పుడు తలా ఓ చేసుకుంటాం. అవి మిగిలించుకోవడం కోసం ఆలోచించినప్పుడు తప్పు పట్టండి.
ఎస్.
అయినా ఉపయోగం లేము అని అనుకున్నప్పుడు ఎట్లిస్తారు, ఎవరు ఇస్తారు, ఎందుకు ఇస్తారు ఒకసారి ఆలోచించండి. అయినా పైసలే ప్రధానమా? చెయ్యి ఆ క్వశ్చన్.
ఇంతమందితో మాటలు పడుతూ, ఇన్ని దూషణలు పడుతూ, ఇంత సమాజంలో అజ్ఞానులకు వ్యతిరేకంగా మేము పోరాడుతున్నాం అనేటువంటి ఆలోచన కలిగించుకొని ఎందుకు ఇంత సమస్యలు మాకు?